సమర్పిస్తున్న వారు Techno Paints, Vasavi Group, SMR Holdings, Giridhari Constructions, Poulomi Estates, Pranava Group, Nikhila Constructions and Developers, Primark Projects, JSR Group, Sun City Realty Private Limited, Surya International, Swargaseema Sandalwood Farms Private Limited.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real సిటీకి సుస్వాగతం. మంచి తరుణం మించిన దొరకదు. మంచి సమయంలో తీసుకున్న నిర్ణయాలు మీ జీవితాలకు కొత్త వెలుగు బాటలు చూపిస్తాయి. ఈ శుభప్రదమైన శ్రావణ మాసంలో తలపెట్టిన పనులన్నీ సఫలమవుతాయని అనాదిగా వస్తున్నటువంటి నమ్మకం. మరి కొద్ది రోజుల్లో ఈ శ్రావణ మాసం కూడా ముగియనుంది. ఈ శ్రావణ మాసం మరింత శోభాయమానంగా మార్చుకునేందుకు ఇదే మంచి తరుణం కూడా. జీవితాన్ని సంతోషసాగరంగా మార్చే సొంతిల్లు కొనుక్కోవాలనుకున్నా, దీర్ఘకాల పెట్టుబడుల లక్ష్యంతో ప్రాపర్టీని సొంతం చేసుకోవాలనుకున్న, శుభ సమయం కోసం వేచి చూస్తున్నటువంటి వారికి ఇది సరైన టైం.
ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ రియాలిటీ ప్రాజెక్ట్స్ ఎక్కడున్నాయి, మంచి ఆఫర్లు ఎవరు అందిస్తున్నారు, వాటిని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పేందుకు మీ ముందుకు వచ్చింది సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, let's start the show. Hyderabad city realty sector కు నయా జోష్ను అందించడంలో ముందుంటుంది క్రెడాయ్ హైదరాబాద్. శ్రావణ మాస శుభవేళ ప్రాపర్టీలు కొనడానికి చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. డెవలపర్లు అందుకు తగ్గట్టు మంచి ఆఫర్లు ఇస్తున్నారు. ఇలాంటి కీలక టైంలో ఒకే నెలలో 3 ప్రాపర్టీ షోలతో క్రెడాయ్ హైదరాబాద్ అదరగొట్టేసింది. ఈ నెల మొదటి 2 వారాల్లో జరిగిన వెస్ట్ నార్త్ ప్రాపర్టీ షోలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రస్తుతం జరుగుతున్న ఈస్ట్ ప్రాపర్టీ షో మరింత బంపర్ హిట్ అయింది.
ఆగస్ట్ 23న మొన్న శుక్రవారం నాగోల్ మెట్రో గ్రౌండ్స్ లో ఈస్ట్ జోన్ ప్రాపర్టీ షో ప్రారంభమైంది. క్రెడాయ్ విస్తృత ప్రచారంతో ఈస్ట్ జోన్ ప్రాపర్టీ షోకు శుక్ర శనివారాల్లో కస్టమర్ల నుంచి ఎంతో మంచి రెస్పాన్స్ లభించింది. ఈ రోజు సండే కావడంతో మరింత మంది హాజరవుతున్నారు.
ఉన్నత వర్గాలకే కానీ మధ్యతరగతి కుటుంబాలకే కానీ ఎవరికైనా మన సమాజంలో స్థిరపడ్డామంటే ఇల్లు కొన్నప్పుడే స్థిరపడ్డట్టు అనేక సంవత్సరాలుగా మనం పోతూ ఉంటాం. మరి గత నెలలో ఒక ప్రాపర్టీ షో ఇదే రాష్ట్రంలో ఇదే సమయంలో ఒక నెల రోజుల క్రితం చేస్తే 270 కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినాయి. కానీ ఆశ్చర్యం ఏంటంటే అసలు రియల్ ఎస్టేట్లో ఒక్కడు ఫ్లాట్ కొంటలేడని ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా ఈ దుష్ప్రచారాలు పక్కన పెట్టి మీకు కావాల్సిన అవసరాలకు సంబంధించి ముందుకు తీసుకెళ్తున్న ప్రయత్నం చేయడం జరుగుతుంది.
Happy to be here at the Credai Property Show. It is the largest one-stop property show, and there's a range of options to choose from. And Hyderabad is booming in terms of real estate at the moment. And Credai makes it easy for you to navigate your options according to your requirements.
So I wish the team all the best and thank you so much.
గడిచిన నెల రోజులుగా క్రెడై హైదరాబాద్ ముఖ్యంగా చెప్పాలంటే మూడు ప్లేస్లలో ఎట్ ఏ టైం ఒక మూడు ప్రాపర్టీ షోస్ నిర్వహించున్నాము. దానికి ముఖ్యంగా కారణం కూడా చెప్పాలి అంటే హైదరాబాద్ పొటెన్షియల్ ఏంటి అనేది కూడా మన రాష్ట్రానికి కానీ తర్వాత దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా నిర్మాణ రంగం ఏ దిశ లోపల హైదరాబాద్ లో ఇంకా ముందుకు వెళ్తుంది అనే లోపల ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నాము. దాంతో పాటుగా ఒక కొంతకాలంగా అందరికి కూడా కొంత అపోహలు, రూమర్స్ అనేది కూడా ఒకటి వస్తున్నాయి నిర్మాణ రంగం ఏ దిశలో ఉందనే దాని మీద. దాంతో పాటుగా ఈ ప్లాట్ఫామ్ ద్వారా గవర్నమెంట్ కూడా ఒక ఏ రకమైన పాలసీ నిర్ణయాలు తీసుకోబోతుంది వచ్చే 4.5 సంవత్సరాలుగా, ఇంకా ఈ దిశ లోపల నిర్మాణ రంగం ఎదిగే దిశ లోపల వాళ్ళ ప్రణాళికలు ఉన్నాయనే దాని మీద కూడా అనౌన్స్ చేసే విధంగా మేము ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నాము. ఓవరాల్ గా చెప్పాలనంటే మాకు ఇప్పటివరకు జరిగిన రెండు ప్రాపర్టీ షోస్ చాలా సక్సెస్ఫుల్ గా జరిగాయి. ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చిందని చెప్పొచ్చు. క్రెడై హైదరాబాద్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికి కూడా క్రెడై మళ్ళీ మా ఆహ్వానం. నాగోల్లో మెట్రో స్టేషన్ పక్కన నిర్వహించే ఈ ప్రాపర్టీ షోకి తప్పకుండా విజిట్ చేయండి. సో ఇల్లు అనే మీ కలను సాకారం చేసుకోవచ్చు. Thank you, thank you very much.
East నుంచి అందరూ వెస్ట్కి వెళ్తున్నారు సార్ ఉద్యోగాల గురించి. మీరు ఐటీని ఇక్కడికే తీసుకొస్తే అందరూ ఇక్కడే ఉంటారు, మనకి ట్రాఫిక్ సమస్యలు తగ్గుతాయి సార్. ఈ ఒక 5 ఇయర్స్లో ఈ ప్రాంతానికి ఏదైనా కొంచెం ఇన్సెంటివ్స్ లాగా ఇస్తే ఐదర్ డెవలపర్స్ కానీ లేక ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్స్లో ఇక్కడ కొంచెం స్టార్ హోటల్స్, కొంచెం పబ్లిక్ లైఫ్ ఎక్కువ చేయడము, కన్వెన్షన్ సెంటర్స్ ఇవి ఎక్కువ చేస్తే ఈ యొక్క ప్రాంతానికి ఉన్న అడ్వాంటేజెస్ లైక్ ఇంకెవరికి లేదు sir. I'm sure like in the coming 5 years you will do for the East Hyderabad. మనం అందరూ ఈస్ట్ అది చూసేలాగా చేయాలని క్రెడై తరపున మేము అందరం కోరుతున్నాం sir. And thank you for coming sir.
Last 10, 15, 20 years నుంచి చెప్తూనే ఉన్నారు పడుతుంది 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 అని. హైదరాబాద్ అనేది ఎప్పటికీ పడదు sir. The infrastructure what we have is we are by far the best infrastructure city in India and we have lot of land availability. Our prices will never go up, sir, because there is again a myth about telling that unlimited FSI. Our market is affordable, sir, because of this unlimited FSI. I also request all the people attending today, please go visit. మీ ఇల్లు చూసుకొని, కలల ఇల్లు మీకు నచ్చిన ప్లేస్లో నచ్చిన ప్రైస్లో విజిట్ చేసి కొనుక్కోండి. Thank you.
Telangana రాష్ట్రంలో రియాలిటీ రంగం డెవలప్మెంట్ కు చుక్కానిగా నిలుస్తూ వస్తోంది క్రెడై తెలంగాణ. క్రెడై తెలంగాణ స్టేట్ కాన్ హైదరాబాద్ సిటీలోని నోవాటెల్లో ఈ నెల 20 నిర్వహించింది. రెండేళ్లకు ఒకసారి నిర్వహించే ఈ ఈవెంట్ ను ఈ ఏడాది ఎంతో గ్రాండ్ గా నిర్వహించింది. 15 క్రెడై చాప్టర్ల నుంచి 1000కి పైగా బిల్డర్లు, డెవలపర్లు స్టేట్ కాన్ కు తరలి వచ్చారు.
తెలంగాణ రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు ఈ ఈవెంట్ కు అటెండ్ అయ్యారు. క్రెడై తెలంగాణ స్టేట్ కాన్ 2024 ఈవెంట్ కు తెలుగు రాష్ట్రాలకు చెందిన టెక్నో పెయింట్ సంస్థ పెయింటింగ్ స్పాన్సర్ గా వ్యవహరించింది.
హైదరాబాద్కు మణిహారం లాగా ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది. ఈ ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ అటువైపు ఇటువైపు 1 కిలోమీటర్ గ్రోత్ కారిడార్ ఆ రోజుల్లో ప్లాన్ చేయడం జరిగింది. ఆ 1 కిలోమీటర్లో ఎవ్రీ 500 మీటర్కు 100 ఫీట్ గ్రిడ్ రోడ్స్, వాటిని అట్లీస్ట్ సర్వే చేసి మార్కింగ్ ఇస్తే బిల్డర్స్ అక్కడ డెవలప్మెంట్కు తీసుకోవడం కానీ కొనడం కానీ ఏదో ఒకటి చేస్తారు. మొత్తం ఔటర్ రింగ్ రోడ్లో ఎక్సెప్ట్ సౌత్ వెస్ట్ కార్నర్ ఏదైతే ఉందో కోకాపేట ఇవే ఈ ఏరియా తప్పించి మిగతా 160 కిలోమీటర్స్ ఎక్కడ డెవలప్మెంట్ రావటం లేదు. జస్ట్ దీని గురించి మాకు ఎక్కడ అప్రోచ్, సర్వీస్ రోడ్డు కూడా అప్రోచ్ ఉండదన్న. దీంట్లో గ్రోత్ కారిడార్ అంతా మిగిలిపోతుంది. ఔటర్ రింగ్ రోడ్డు ఓన్లీ మనము ఉపయోగిస్తున్నాము, కానీ అక్కడ డెవలప్మెంట్ రావడానికి ఇది ఈయన మీరు చేస్తే ఎంతో ల్యాండ్ అవైలబుల్ ఉంటుంది, సామాన్య మానవునికి సొంత ఇంటి కల నెరవేరుతుంది.
సార్, మా మెయిన్ ఈ స్టేట్ కాన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సార్, కానీ జనరల్గా ఈ జిల్లాల నుంచి మాకున్న 15 చాప్టర్స్లో మిగతా 14 చాప్టర్స్కు వాళ్ళకు ఎవరితోటైనా ముఖ్యులతోటి కాంటాక్ట్ కావాలంటే కొంచెం ఇబ్బందులు ఏర్పడుతుంటాయి సార్. వాళ్ళకున్న సమస్యలు తెలుపుకోవాలన్నా కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి సార్. ఇప్పుడు సపోజ్ లేఅవుట్స్ ఉంటాయి. ఇప్పుడు లేఅవుట్స్లో ఇంతకుముందు ఏం చేసేదంటే కమిషనర్ గారు పర్మిషన్ ఇచ్చేది. ఇప్పుడు ఏంటంటే మనం కలెక్టర్కు అప్లై చేయాలి, కలెక్టర్ నుండి కమిషనర్కి రావాలి సార్. మాకు ఎవరికి అభ్యంతరం లేదు. ఇప్పుడు మేము ఆ పర్మిషన్ తీసుకునే ముందు 5 డిపార్ట్మెంట్ల నుండి ఎన్ఓసి తీసుకోవాలి సార్. పర్మిషన్ ముందు అప్లై చేయడానికి మాకు అభ్యంతరం లేదు. కానీ మళ్ళీ ఏంటంటే మొత్తం పని అయిపోయినాక రిలీజ్ చేయడానికి కూడా మళ్ళీ 5గురు ఎన్ఓసి తీసుకొని రమ్మంటున్నారు సార్. వాస్తవంగా కూడా సరే మీరు ముందంటే మీరు పర్మిషన్ ఇచ్చే ముందు ఇవన్నీ చూసుకొని ఇస్తారు, కానీ మళ్ళీ రిలీజ్ టైం కూడా వాళ్ళ దగ్గర నుండి కూడా ఎన్ఓసి తీసుకొని రావాలంటే ఇబ్బంది అవుతున్నది సార్. టైం బాగా తీసుకుంటున్నది. మనం కనుక పర్మిషన్లు కొంత ఫ్లెక్సిబుల్గా చేసి, మేము ఏమొద్దంటే అన్ని చూడండి, అన్ని చూసి ఇవ్వండి, కాకపోతే కొంచెం ఫ్లెక్సిబుల్ ఒక టైం లిమిట్లో కనుక మనం వాళ్ళకి ఇవ్వగలిగితే సార్ ఈ ఇల్లీగల్ లేఅవుట్స్ అనేటివి రావు.
Our entire real estate and construction industry is happy with your great vision for Telangana growth, sir. It's truly a great honor for us to host this prestigious event and to have you all here. Our visionary leader of the state, Sri Revanth Reddy Garu, in recent efforts, especially successfully meeting with World Bank President, is a testament to his commitment regarding our state development. Today, we all are gathering here to a Credai Telangana State Con event, and our theme is Telangana Going Global. This Credai Telangana State Con aims to elevate Telangana as a global player, not competing with others Indian states. We will also discuss innovative strategies, emerging trends, and collective opportunities. So this StateCon 2024, let's delve on the opportunities and challenges to envisage the journey of ongoing global, making the state as a global investment destination.
నవ్యాంధ్రతో పాటు సౌత్ ఇండియాలో రియాలిటీ రంగానికి నూతన మార్గనిర్దేశం చేసే దిశగా Confederation of Real Estate Developers Association of India CREDAI Andhra Pradesh ముందడుగు వేసింది. విజయవాడలో అయానా కన్వెన్షన్ సెంటర్లో 24, 25 తేదీల్లో క్రెడాయి సౌత్ కాన్ 2024 పేరుతో ఒక భారీ ఈవెంట్ నిర్వహిస్తోంది. దక్షిణాది రాష్ట్రాల్లోని తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లోని డెవలపర్లు ఈ ఈవెంట్లో పాలు పంచుకుంటున్నారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలుగా చాలా మంది నిర్మాణ రంగం వదిలి వెళ్లిపోయినటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. వారందరికీ కూడా ఈ వేదిక మించి స్వాగతం పలుకుతున్న అమరావతి నిర్మాణంలో ఇక్కడ ఉన్నటువంటి క్రెడాయి ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా పెద్ద ఎత్తున సహకరించాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ వేదిక పూర్వకంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. అదేవిధంగా ఏదైతే నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు రాష్ట్ర ప్రభుత్వం నుండి, కేంద్ర ప్రభుత్వం నుండి ఏ విధమైనటువంటి సహకారం కావాలి అనేటువంటి విషయం మీద కూడా ఒక combined meeting with Manohar Lal Khattar and Nirmala Sitharaman గారితో కలిసి ఒక జాయింట్ సమావేశం నేను ఏర్పాటు చేస్తా ఢిల్లీలో. మీ యొక్క సమస్యలను వారి దృష్టిలో పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా ఆ తర్వాత రోజుల్లో నేను ఫాలో అప్ చేసి ఎంతో కొంత ఫలితం రాబట్టే విధంగా కృషి చేస్తానని మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది మిత్రులారా.
నేను మంత్రి అయిన ఈ 2 మంత్స్లో అధికారులందరితో డైలీ డిస్కస్ చేస్తాను. ఏదైతే ఆన్లైన్ సాఫ్ట్వేర్ ఈరోజు ఉందో దాన్ని ఇంకా సింప్లిఫై చేయాలి. బిల్డర్స్ ఎవరు కూడా ఆఫీసుల చుట్టూ తిరగకూడదు, తిరగకుండా చేయటం ఎట్లనే ఉద్దేశంతో వాళ్ళందరితో డిస్కస్ చేశాను. అంటే వాళ్ళ సాఫ్ట్వేర్లన్నింటినీ ఈ యొక్క సాఫ్ట్వేర్తో, టౌన్ ప్లానింగ్ సాఫ్ట్వేర్తో ఇంటర్లింక్ చేసేటట్టుగా డిస్కస్ చేయటం వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా 1 మంత్ టైం ఇచ్చాను, 30 డేస్లో కంప్లీట్ చేయాలని. ఆ software technical people they are working on that సీరియస్గా.
It's always good to be in a place where there is a lot of development happening. And I must say that probably in terms of an entire city getting built, as of right now, this is happening over here in Amaravati as the new capital of Andhra Pradesh. And for that, a huge congratulations and all the best to all the ministers as well as our Honorable Chief Minister, whose vision it is. I think we as CREDAI will turn out to be stronger nation builders for the tomorrow.
SouthCon 24 is an initiative by CREDAI to bring together the industry leaders and member developers to understand the dynamic real estate landscape in South India, understand the common challenges and learn from the best practices by developers across the states of Andhra Pradesh, Karnataka, Kerala, Tamil Nadu and Telangana. By bringing together industry leaders, exchanging knowledge and promoting constructive discussions, we aspire to foster innovation and enhance the standards of real estate development across the South Indian states. We invite member developers from the South Indian states to participate, to interact with key figures in the industry, acquire valuable perspectives from keynote speeches on emerging trends, technological innovations, and regulatory developments, and collaborate on solutions that will influence the future of our field.
Today is a powerful reminder of the strength and unity within our industry. As builders, we play a pivotal role shaping the physical and social infrastructure of our communities. Our work goes beyond constructing buildings. We are crafting a healthy and conducive environment in which people live, work and thrive. This responsibility demands not only latest technical expertise, but also a deep understanding of the needs and aspirations of the communities we serve. Today, we have the unique opportunity to learn from each other's experiences and to explore new avenues for growth and development.
ఇది కదా లగ్జరీ హోమ్ అంటే, ఇలా కదా ఐకానిక్ టవర్ ఉండాలి, డ్రీమ్ హౌస్ అంటే ఇదే అన్నట్లుగా ప్రాజెక్టులు డెవలప్ చేయడం, కాంపిటీటర్స్ సైతం ఆశ్చర్యపోయేలా లావిష్ ప్రాజెక్టులను స్టైలిష్ గా తీర్చిదిద్దడం నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ కే సాధ్యం. 100% పర్ఫెక్ట్ ప్లానింగ్, యూనిక్ డిజైన్, తిరుగులేని విజన్, కస్టమర్లు కోరుకునే దానికన్నా ఎక్కువ అందించాలనే కమిట్మెంట్, ఇలా అన్నిట్లో బెస్ట్ ఫీచర్స్ తో లగ్జరీ లైఫ్ స్టైల్ ను రీడిఫైన్ చేసేలా ప్రాజెక్టులు డెవలప్ చేస్తోంది నిఖిల. అప్కమింగ్ ట్రెండ్స్ ను ఈ రోజే పరిచయం చేయడం నిఖిల స్పెషాలిటీ.
ఈ రోజు హైదరాబాద్ సిటీలో మోస్ట్ ఆఫ్ the ఏరియాస్లో మేజర్ ప్రాబ్లమ్ పొల్యూషన్. సిటీకి అత్యంత చేరువలో పొల్యూషన్ కి దూరంగా పచ్చదనం, ప్రశాంతతకు నెలవైనటువంటి ఏరియా ఏదంటే అది మోకిలా అని చెప్పాలి. ఈ ఏరియా ఇంపార్టెన్స్ ను అందరికన్నా ముందే గుర్తించింది నిఖిలా కన్స్ట్రక్షన్స్. పొల్యూషన్ ఫ్రీ కోరుకున్న ప్రజెంట్ జనరేషన్ ఆసక్తికి తగ్గట్టు ఈ ఏరియాలో రాయల్ పెవిలియన్ ప్రాజెక్ట్ ను డెవలప్ చేస్తోంది. 6 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 4 రెసిడెన్షియల్ బ్లాక్స్ లో 19 ఫ్లోర్లతో ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ పనులు ఫుల్ స్వింగ్ లో ఉన్నాయి.
విజయాన్ని అంకెల్లో కాకుండా కస్టమర్ల మనసులో పొందే గుర్తింపు, వారి సంతృప్తిని ప్రశంసలతో కొలవడమే నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ విశిష్టత. ప్రతి కస్టమరుకు వారు కోరుకున్న దాన్ని మించి ఎమ్యూనిటీస్ అందిస్తూ లైఫ్లో ప్రతి మూమెంట్ను ఎంజాయ్ చేసే విధంగా ఈ సంస్థ డెవలప్ చేసిన latest modern marvel project Royal Pavilion.
Hi Srinivas గారు, ఎలా ఉన్నారు?
Hello, good good
Sir, what about the nature? అంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు పెరుగుతున్న జనరేషన్లో పొల్యూషన్లో అందరూ నేచర్కి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు, ఆక్సిజన్ అని, ఫ్రెష్ ఎయిర్ అని. సో ఇక్కడ మనకి రాయల్ పెవిలియన్ దానికి ఎంత పెద్ద పీట వేసింది?
కదా. జనరల్గా గ్రామాల నుంచి సిటీలకి వలస వెళ్తూ ఉంటారు అన్ని చోట్ల కూడా. ఇక్కడ మన హైదరాబాద్ జంట నగరాల్లో ముఖ్యమైన ప్లేసుల నుంచి అందరూ కూడా వలస వచ్చి మోకిలాలో సెటిల్ అవుతున్నారు. ఎందువల్లంటే మోకిలా ఏరియా ఎన్విరాన్మెంటల్ గా చాలా ఉన్నతమైన ఏరియా అనమాట. సిటీలో అన్ని ఏరియాల కన్నా తక్కువ పొల్యూషన్ ఉంటుంది. మనకి మోకిలా 111 జీవో ఏరియాతో కప్పబడి ఉంది. అంటే చుట్టూతా కూడా 111 జీవోనే. మోకిలా ఒకటే రెసిడెన్షియల్ ఏరియా. వేలాది ఎకరాల 111 జీవోలు ఉండటం వల్ల ఎప్పుడు కూడా పచ్చని వాతావరణం కలిగి ఉంటుంది అది కూడా ఎప్పుడు కూడా. అలాగే మనకి అతి చేరువలో గండిపేట రిజర్వాయర్ కానీ మన హిమాయత్ సాగర్ కానీ రెండు ఉండటం వల్ల, జంట జలాశయాల వల్ల ఎప్పుడు కూడా గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా ఫుల్గా ఉంటాయి. మనకు వాటర్ ప్రాబ్లం రావటం కానీ అలాంటిది ఉండదు. బోర్లు కూడా మంచి రీఛార్జ్ అయి ఉంటాయి. ఎప్పుడు కూడా మంచి వాటర్ ఫెసిలిటీస్, గ్రీనరీ కూడా ఉండటం వల్ల ఒక నేచర్ ఒళ్ళో నివసిస్తున్నట్టు ఉంటుంది అనమాట. Nikhila constructions and developers NCD royal పేరులో ఏం చేస్తుందంటే, మనం ఐజీబీసీ గ్రీన్ సర్టిఫికేట్ కూడా అప్లై చేసాం, గోల్డ్ సర్టిఫికేట్కి. అందులో భాగంగా మనము ఎక్కువ ఎస్టీపీ పెడుతున్నాం.
ఓకే,
ఎక్కువ ఎస్టీపీ అంటే ఎస్టీపీ దగ్గర కూడా పచ్చని గార్డెన్స్ తయారు చేస్తున్నాం. అలాగే టెర్రస్ మీద కూడా గార్డెన్ ప్రొవైడ్ చేస్తున్నాం. అలాగే పోడియం లెవెల్, టాప్ లెవెల్లో కూడా gardens and water bodies provide చేస్తున్నాం. అంటే ప్రతి అడుగు, ప్రతి అంశం, ప్రతి ఇంచులో కూడా మనం గ్రీన్ జోన్ ని జోడిస్తూ, గ్రీన్ అంబిషన్ క్రియేట్ చేస్తూ, వాటర్ బాడీస్ క్రియేట్ చేస్తూ ఆ పర్యావరణాన్ని పరిరక్షించడానికి మన వంతు బాధ్యతగా మనం చేస్తున్నాం.
ఎక్కడ మిస్
అలాగే రెండవది పోడియం పార్కింగ్స్ పెట్టాం. పోడియం పార్కింగ్స్ పెట్టి సెల్లార్లోకి వెళ్ళాల్సిన పని లేకుండా వెంటిలేషన్ వచ్చేటట్టు, పార్కింగ్ ఈజీగా ఉండేటట్టు, పార్కింగ్ అంటేనే ఒక కొత్త డెఫినేషన్ క్రియేట్ చేసేటట్టు ప్లాన్ చేసాం. So that we can save power. మనకి భయం లేకుండా పార్కింగ్ చేయటానికి ఎలివేటెడ్ పార్కింగ్ చాలా బాగుంటుంది. మూడోది, వర్షం పడే రోజుల్లో కానీ మామూలు వర్షాకాలంలో వచ్చే ప్రతి వర్షపు చుక్కని కూడా ఒడిసి పట్టుకునే విధంగా మనం డిజైన్ చేసి అన్ని కూడా వాటర్ పర్కులేషన్ పిట్స్ కానీ ఆ వర్షపు వాటర్ నిల్వ చేసి దాన్ని క్లీన్ చేసి మనం శుద్ధి చేసి వాడే విధంగా కానీ డిజైన్ చేసాం. ఎస్టీపీలో వచ్చే వాటర్ కూడా మనం క్లీన్ చేసి మన ప్లాంటేషన్కి అంతా వాడతాం. అంటే we are protecting land, we are protecting greenery, we are protecting sun, I mean power, we are protecting the air.
productive power
So పంచభూతాల్ని కాపాడే విధంగా డిజైన్ చేసి మంచి ప్రకృతి పరంగా నివాసయోగ్యమైనటువంటి అపార్ట్మెంట్స్ మాత్రమే నిర్మిస్తున్నాం.
super.
జీవితంలో కొత్త శోభ నిండాలి, సరికొత్త ఆనందాలకు స్వాగతం పలకాలి అంటే అందుకు అందమైన ఇల్లు, అట్రాక్టివ్ ఎన్వైరన్మెంట్ ఉండాలి. ప్రతి ఒక్క కస్టమర్ 100% సాటిస్ఫై అయ్యేలా ప్రాపర్టీస్ డెవలప్ చేస్తూ ఎందరో లోగిళ్లలో సంతోషాన్ని నింపుతోంది గిరిధారి సంస్థ.
రియాలిటీ రంగంలో 2.5 దశాబ్దాలకు పైగా అరుదైన ప్రయాణాన్ని పూర్తి చేసుకుని ఎందరెందరో అభిమానాన్ని సొంతం చేసుకున్న సంస్థ గిరిధారి. రీసెంట్ గా 26వ వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకున్నటువంటి గిరిధారి కన్స్ట్రక్షన్స్ కు ఇండస్ట్రీలోని అన్ని వర్గాల నుంచి ప్రశంసలు లభిస్తున్నాయి. ఫ్యూచర్ ప్రైమ్ లొకేషన్ గా ఎదుగుతున్న రాజేంద్ర నగర్ సమీపంలో గిరిధారి సంస్థ డెవలప్ చేస్తున్న largest and lavish triplex villa project Prospera County 13.75 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ప్రకృతికి ప్రగతికి అత్యంత చేరువలో ప్రాస్పరా కౌంటీ ఉంటుంది.
ప్రాస్పరా కౌంటీ అనేది యాక్చువల్లీ ప్రాస్పరా అంటే ప్రాస్పరస్ ఉండేటట్టు ఆ నేమ్ చూస్ చేసి ఆ నామకరణం చేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే కిస్మత్పూర్ అనే ఆ లొకేషన్ ఎందుకు చూస్ చేసుకున్నామంటే 6,000 ఎకర్స్ అంటే జూబ్లీహిల్స్లో ఈ KBR park 470 acres near by. ఈ ఏరియాలో ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ ఎట్లయితే ఉన్నాయో అంతకు బెటర్గా, అంటే హైదరాబాద్ని the best zero pollution ఏరియా ఏదంటే రాజేంద్ర నగర్, దాంతోపాటు హిమాయత్ సాగర్. ఆ వాటర్ హిమాయత్ సాగర్ వాటర్ ఎక్కడైతే మాకు వచ్చే రివర్, మన ముందర వచ్చే రివర్ ఫ్రంట్ వాటర్ ఈసా రివర్, దాని బిహైండ్ పక్కకే మన Prospera County. Actually Prospera County vastu and climate పరంగా కానివ్వండి, ఆక్సిజన్ లెవెల్స్ కానివ్వండి, ఏ రకంగా చూసుకున్నా 100% అంటే సౌత్కి వెళ్ళి నార్త్ వాటర్ ఫ్లో అవుతూ ఉంటాయి. It's good sign. And పక్కకి శ్రీకృష్ణుని టెంపుల్ ఆల్సో ఉంది. అండ్ జూబ్లీస్కి వెళ్ళిన 10-15 మినిట్స్ డ్రైవ్, గచ్చిబౌలికి వెళ్ళిన 10-15 minutes drive, and airport also same. అంటే ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, 10-15 minutes drive in Prospera County place. Connectivity ఎప్పుడైతే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుందో that area also it's beautiful. హైదరాబాద్లోనే the best అనేది నేను ఎందుకు చెప్తున్నా అంటే పొల్యూషన్ లేని వాటర్ అండ్ పొల్యూషన్ లేని గాలి, మనిషి బతికేటి రెండే రెండుటి మీద. సో ఆ రకంగా మేము ఆ ఏరియాలో ఆ ప్రాస్పరా కౌంటీ అనేది prestigious project and lavish villas. 100% హైదరాబాద్లోనే the best number 1 villa gated community కాబోతా ఉన్నది. నేను ఇంతకు మొదలు కూడా చెప్పడం జరిగింది. అదే రకంగా ఆల్రెడీ మేము వర్క్ కూడా చేస్తూ ఉన్నాం. ఫ్యూచర్ అనేది ఆ ఏరియా ఉంటుంది నా ప్రిడిక్షన్.
హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల అన్ని జిల్లాల్లోనూ గిరిధారి కన్స్ట్రక్షన్స్ ప్రాజెక్టులు ప్రస్తుతం ఎంతో ట్రెండింగ్ లో ఉండడమే ఈ సంస్థ సత్తా ఎలాంటిదో తెలియజేస్తుంది. గిరిధారి 26 ఏళ్ల ప్రయాణంలో సాధించిన విజయాలు ఈ సంస్థ ఘనతకు అద్దం పడతాయి. ఈ విజయ పరంపరను కొనసాగించేలా మరిన్ని ప్రెస్టీజియస్ ప్రాజెక్టులను గిరిధారి సంస్థ ప్లాన్ చేస్తోంది.
యాక్చువల్లీ ఒక ప్రాజెక్ట్ చేస్తేనే కస్టమర్లకు బిల్డర్కు గ్యాప్ పెరుగుతూ ఉంటుంది. బట్ మా సిచ్యువేషన్కి వస్తే మాకు ఎన్ని ప్రాజెక్టులు చేసినా ఒక 20 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న కస్టమర్ కూడా ఈరోజు మాకు ఫ్రెండ్గా ఉన్నారు. 100% ప్రాక్టికల్గా ఉంటాం. కస్టమర్లు కూడా వాళ్ళకి టైం లేక వాళ్ళు బిజీ లైఫ్ అంతా ఉంటుంది కాబట్టి మాకు నమ్మకం ఇచ్చి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా 100% బిల్డ్ చేసి ఇవ్వాలి. కాబట్టి మేము 6 నిమిషాలు తప్పించి డెఫినెట్గా వాళ్ళకు ఆ ప్రాజెక్టు అందజేస్తాము. ఏ ప్రాజెక్ట్ అయినా ఉండని, విల్లాలు ఉండని, అపార్ట్మెంట్లు ఉండని, ఏదన్నా ఉండని, డెఫినెట్గా వాళ్ళ కృతజ్ఞత ఉంటాం. 100% వాళ్ళకు సెక్యూర్ ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది. వాళ్ళకి ఏదైతే వర్డ్ చెప్తారో దాని రకంగా మేము వర్క్ చేస్తాం. కాబట్టి బ్రహ్మాండంగా మా గిరిధారి కన్స్ట్రక్షన్ అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంత ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది.
100% perfect planning, unique design, తిరుగులేని కమిట్మెంట్, కస్టమర్లు కోరుకునే దానికన్నా ఎక్కువ అందించాలనే ప్యాషన్, ఇవన్నీ ఉన్నప్పుడే రియాల్టీ రంగానికి తలమానికంగా నిలిచే బ్రాండ్గా ఎదగడం సాధ్యం పడుతుంది. ఎలాంటి రాజీ లేకుండా, కంఫర్ట్స్కు లోటు రాకుండా, సరైన లొకేషన్లో బెస్ట్ క్వాలిటీతో ప్రాజెక్టులు డెవలప్ చేయడంలో పేరొందిన సంస్థ ప్రైమార్క్ ప్రాజెక్ట్స్. రీజనబుల్ ప్రైసింగ్లో best of the best amenities ఇవ్వడం ప్రైమార్క్ స్పెషాలిటీ. అఫోర్డబుల్ బడ్జెట్లో అట్రాక్టివ్ ప్రాపర్టీస్ అందిస్తుండటంతో మోడర్న్ జనరేషన్కు ప్రైమార్క్ పర్ఫెక్ట్ బ్రాండ్గా మారింది.
Hello viewers, so ఈ రోజు మనం ప్రైమార్క్ ప్రాజెక్ట్స్ డైరెక్టర్ వంశీ గారితో ఉన్నాము. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హలో అండి, గుడ్ అండి.
ఈ ప్రైమార్క్ జర్నీ ఎలా ఉందో చెప్తారా?
ప్రైమార్క్ 2009లో సాంబశివరావు గారు స్టార్ట్ చేశారండి, మా ఫాదర్. సో మొదటి నుంచి కూడా స్టాండ్ అలోన్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. 2020 నుంచి గేటెడ్ కమ్యూనిటీస్ చేసాం. సో 2020 నుంచి ఎవ్రీ ఇయర్ ఒక project launch and every year ఒక ప్రాజెక్ట్ హ్యాండింగ్ ఓవర్ అనే థీమ్తో ముందుకెళ్తా ఉన్నాం.
Hyderabad north side new attraction గా నిలిచే ప్రాజెక్టులను డెవలప్ చేసింది Primark projects. Outer ring road కు అతి చేరువగా ప్రైమార్క్ ప్రాజెక్ట్స్ బహదూరుపల్లిలో డెవలప్ చేస్తున్న grand and iconic project North Wave golf course తో సహా 100+ అమ్యూనిటీస్ తో సర్వాంగ సుందరంగా ఈ ప్రాజెక్ట్ ను సిద్ధం చేస్తోంది.
Primark North Way project special highlights చెప్తారా?
ఈ నార్త్ వేవ్ ఏంటంటే 13.5 ఎకర్స్లో 1026 యూనిట్స్, 14 బ్లాక్స్ ఉందండి. సో ఫేజ్ 1లో 7 బ్లాక్స్, ఫేజ్ 2లో 7 బ్లాక్స్ చేస్తున్నాం. ఫేజ్ 1లో 7 blocks along with 1 club house and phase 2లో 7 blocks along with another club house. ఇది ఎక్కువగా కిడ్ సెంట్రిక్ సినారియోలో ప్లాన్ చేసిన ప్రాజెక్ట్ అండి. 100+ అమ్యూనిటీస్తో external and internal amenities, club హౌస్లో ఉన్న అమ్యూనిటీస్తో పాటు ప్రాజెక్ట్ వైజ్ అమ్యూనిటీస్ కూడా 100+ అమ్యూనిటీస్ ఉండటం జరిగింది. సో ఇదంతా kid centric and old age centric సినారియోలో plan చేశామండి. నార్త్ వేవ్ ప్రాజెక్ట్ మన బాలానగర్ టు మెదక్ రోడ్లో లొకేట్ అయింది. ఈ మల్లారెడ్డి అండ్ టెక్ మహీంద్రా కాలేజెస్కి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ అండి ఇది.
ప్రైమార్క్ సంస్థ కొంపల్లికి సమీపంలోని గుండ్లపోచంపల్లిలో డెవలప్ చేస్తున్న మరో లేటెస్ట్ హౌసింగ్ ప్రాజెక్ట్ ఎకోనెస్ట్. 5 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో లైఫ్ కు హ్యాపీనెస్ ని యాడ్ చేసే మోడర్న్ ఎమ్యూనిటీస్ తో ఈ gated community luxury housing project ను డెవలప్ చేస్తోంది. ఎకోనెస్ట్ ప్రాజెక్ట్ లో 10 ఫ్లోర్లతో 5 బ్లాకులుగా నిర్మిస్తున్నారు. మొత్తం 410 magnificent 2 and 3 bedrooms marvellous architecture తో ఎంతో అట్రాక్టివ్ గా ఉంటాయి.
సో ప్రైమార్క్ ఎకోనెస్ట్ ప్రాజెక్ట్ గురించి కొంచెం బ్రీఫ్గా హైలైట్స్ చెప్పండి.
ఇది ఎకోనెస్ట్ ప్రాజెక్ట్ 2020 జూన్లో స్టార్ట్ చేశామండి. ఇది 5 acres project. So 5 ఎకర్స్లో 5 blocks and 10 floors each block చేశాము. ప్రాజెక్ట్ హైలైట్ ఏంటంటే ఎక్స్క్లూజివ్గా ఒక 1 ఎకర్ కంప్లీట్గా అమ్యూనిటీస్కి వదిలేయటం జరిగింది. సో ఎక్కువ గ్రీనరీతో వెరీ అడ్వాంటేజెస్ లొకేషన్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ అండి ఇది. ఈ డిసెంబర్ 2024లో ఈ ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ గుండ్లపోచంపల్లిలో ఉన్న ఎకోనెస్ట్ ప్రాజెక్ట్ ఏంటంటే it is very nearer to ORR అండి. మెదక్ ఎగ్జిటిక్ కానివ్వండి ఆర్ మేడ్చల్ ఎగ్జిటిక్ కానివ్వండి, it is very near by. And కొంపల్లికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ నిజామాబాద్, మేడ్చల్ వీళ్ళంతా కూడా very nearer to those locations. Kandlakoya IT park కూడా చాలా near by and more seed companies ఎక్కువగా లొకేట్ అయి ఉన్న లొకేషన్ అండి అది.
ఇష్టపడి కట్టించుకునే ఇల్లైనా, ఆసక్తిగా నిర్మించే ఆఫీస్ అయినా మరింత అందంగా, మరింత శోభాయమానంగా ఉండాలని కోరుకోనిదెవరు? అందరూ కోరుకుంటారు. కలలకు ఇంపుగా పరిసరాలుంటే మనసుకు ఎంతో హాయిగా ఉంటుంది. మీ అభిరుచికి అద్దం పట్టే హంగులతో ప్రతి ఉదయాన్ని శోభాయమానంగా మార్చేలా మీకు స్వాగతం పలుకుతోంది సూర్య ఇంటర్నేషనల్. కేవలం మన దేశంలోనే కాకుండా 62 దేశాల్లో పేరు పొందిన సంస్థ జాగ్వార్. దీనికి 2 తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన డిస్ట్రిబ్యూటర్ గా వ్యవహరిస్తోంది సూర్య ఇంటర్నేషనల్.
కేవలం సేల్స్ వరకే పరిమితం కాకుండా టోటల్ సొల్యూషనల్ బేస్డ్ సర్వీసెస్ అందించడం ద్వారా సూర్య ఇంటర్నేషనల్ కస్టమర్ల ఆదరాభిమానాలు సొంతం చేసుకుంది. జాగ్వా కస్టమర్లకు అవసరమైన అన్ని విధాలైన సర్వీసెస్ అందించేలా నిష్ణాతులైన టీం అందుబాటులో ఉంది. బిల్డర్స్ అండ్ కస్టమర్లకు సకాలంలో సంపూర్తి సేవలు అందిస్తూ కస్టమర్ల మనసులో చెదరని ముద్ర వేసుకుంది సూర్య ఇంటర్నేషనల్.
ఇంటికి ఆఫీస్కు కొత్త అందం తీసుకొచ్చేది interior products. Quality and novelty interior ప్రొడక్టులకు అసలు సిసలైన చిరునామా సూర్య ఇంటర్నేషనల్. దాదాపు 35 సంవత్సరాలుగా తెలుగు ప్రజలతో విడదీయలేని అనుబంధం సూర్య ఇంటర్నేషనల్ది. ట్రెండుకు తగ్గట్టు ఇంటర్నేషనల్ బ్రాండ్స్ నుంచి విస్తృత స్థాయి ఉత్పత్తులను రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి పట్టణానికి చేర్చడంలో విశేష సేవలందిస్తోంది.
నమస్తే అండి. మా Surya International and Cosmo Durables Private Limited ఆంధ్రప్రదేశ్లో జాగ్వార్ కంపెనీకి, తర్వాత ఎస్కో, తర్వాత ఆర్టీస్, ఈ మూడు బ్రాండ్స్కి, అంటే జాగ్వార్ కంపెనీ నుంచి వచ్చిన మూడు వర్టికల్స్, వీటికి మేము డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరిస్తున్నాం. మాకు సుమారుగా ఏపీ తెలంగాణలో 180 మంది డీలర్ నెట్వర్క్ ఉంది. అట్లాగే ఒక వేర్ హౌస్ ఇటు గండిపేట, ఇంకో వేర్ హౌస్ ఇటు విజయవాడ, మరొక వేర్ హౌస్ ఒకటి వైజాగ్లో ఉంది. అది కాకుండా కూడా త్వరలో ఇంకొక రెండు ప్రాంతాల్లో కూడా వేర్ హౌజులు క్రియేట్ చేస్తున్నాం. అంటే ఒక 150 నుంచి 200 కిలోమీటర్ల దూరంలో మా గోడౌన్స్ ఉంటాయి. దానివల్ల మా డీలర్స్కి మేము సరైన టైంలో, ఇన్ టైంలో లాజిస్టిక్ సపోర్ట్ ఇచ్చి, వారికి సర్వీస్ సపోర్ట్ ఇచ్చి, మెటీరియల్ సపోర్ట్ ఇచ్చి, వారి పర్ఫార్మెన్స్ పెంచేటట్టుగా, అలాగే కంపెనీ సేల్స్, మా సేల్స్ కూడా రెండు పెంచి విన్ విన్ సిచ్యువేషన్ క్రియేట్ చేయడానికి మేము ఎప్పుడు కృషి చేస్తున్నాం. అలాగే మా జాగ్వార్ కంపెనీ సుమారుగా 63 సంవత్సరాల నుంచి ఈ కంపెనీ ఉంది. రోజు రోజుకి ముందుకు వెళుతూ ఈ రోజున ప్రపంచంలో ఒక అగ్రగామి సంస్థగా ఏర్పడింది. దానికి మేము డిస్ట్రిబ్యూటర్గా ఉన్నందుకు గర్వపడుతున్నాం. అలాగే మా టీం కానీ జాగ్వార్ టీం కానీ నిరంతరం శ్రమిస్తూ జాగ్వార్ కస్టమర్లకి నాణ్యమైన సర్వీసు, నాణ్యమైన ప్రోడక్టు ఇరు రాష్ట్రాల్లో ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాం. ఈ విధంగా ముందుకెళుతూ అలాగే సర్వీస్లో కూడా చాలా ఎఫిషియెంట్ సర్వీస్ ఉందండి. అండ్ ప్రతి టౌన్కి మాకు సర్వీస్ సెంటర్స్ ఉన్నాయి. అలాగే మేము సర్వీస్ సెంటర్సే కాకుండా సిఎస్ఆర్లో భాగంగా మేము ఒక ల్యాబ్స్ క్రియేట్ చేస్తున్నాం. ఎన్ఐసిలో ఉంది, అట్లాగే ముచ్చింతల్లో ఉంది, అట్లాగే కడప జైల్లో పెట్టాం, రాజమండ్రి జైల్లో పెట్టాం. So that accused people can have rehabilitation, they can have their Life style can be improved outside పోయినప్పుడు అనే ఉద్దేశంతో కంపెనీ సిఎస్ఆర్ యాక్టివిటీ వాళ్ళ చైర్మన్ గారి పేరుతో పాటు ఒక సమాజానికి కృషి చేసే విధంగా ఈ ల్యాబ్స్ క్రియేట్ చేసాం. ఇంక్లూడింగ్ స్వర్ణ భారతి ట్రస్ట్లో కూడా 3 ఏరియాల్లో, నెల్లూరులోను విజయవాడలో కూడా ఏర్పాటు చేసాం. అంతేకాకుండా మున్ముందు ఇప్పుడు నెల్లూరులో ఒక జైల్లో ఏర్పాటు చేస్తున్నాం, అది ప్రాసెస్లో ఉంది. Thank you very much.
So చూసారు కదా, ఇది ఈ వారం సుజన్ మీడియా రియల్ సిటీ.
వచ్చే వారం రియల్ సిటీలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.